అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part one nought three. గుడిలో పంతులు గారు మంత్రాలు చదువుతూ చేతిలో ఉన్న చేతిలో జీలకర్ర బెల్లం పెడతారు. తల మీద పెట్టుకోమని చెప్తారు. అసలు పెళ్లి తంతే ఇష్టం లేని హితేష్కి జీలకర్ర బెల్లం చేతిలో పెట్టించుకోవటం చిరాగ్గా ఉంటుంది. అప్పటి ఆర్య వస్తాడు అన్న ఆశ నిదానంగా సన్నగిల్లుతూ ఉంటుంది అందరికీ. సౌమ్యకి మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది హితేష్తో తన పెళ్లి జరుగుతున్నందుకు. అతి త్వరలోనే నా ప్రేమను చూపించి చతురను మర్చిపోయేటట్లు చేసి తనతో మాత్రమే ఉండేట్టు చేసుకోవాలని ఆలోచన చేస్తూ ఉంటుంది. పంతులు గారు జీలకర్ర బెల్లం తలమే పెట్టుకోమని చెప్తారు. ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండగానే మంగళ వాయిద్యాలు గట్టిగా మోగుతూ ఉండగానే పెళ్లి మండపంలోకి ఒక వ్యక్తి వచ్చి హితేష్ చేతిలో ఉన్న జీలకర్ర బెల్లాన్ని చేతితో సహా విసిరి కొడతాడు. అక్కడ ఉన్న అందరూ షాక్ అయ్యి ఎవరా అని చూస్తే సౌమ్య తండ్రి సుబ్రహ్మణ్యం గారు. హితేష్ ఆశ్చర్యంగా అంకుల్ మీరెక్కడా అని అడుగుతాడు అనుమానంగా. సుబ్రహ్మణ్యం గారు హితేష్ లేచి నిలబడగానే గట్టిగా చెంప మీద ఒక్కటి కొడతారు. హితేష్ ఆయన అలా కొడతారని ఊహించక కొట్టేటప్పటికి షాక్ అయ్యి చెంప మీద చేయి పెట్టుకుని అంకుల్ అంటాడు. సుబ్రహ్మణ్యం గారు పిలవకు, నన్ను అలా పిలవకు, చాలా కోపంతో ఉన్నాను, ఎక్కువ మాట్లాడావంటే చంపేసినా చంపేస్తాను అంటారు. ఆయన అక్కడకు వస్తారని కానీ అలా కొడతారు అని కానీ ఊహించని అక్కడ ఉన్న వారందరూ షాక్ అయిపోతారు. సౌమ్య ముందు షాక్ అయినా తర్వాత తేరుకుని నాన్న అని గట్టిగా అరుస్తుంది. సుబ్రహ్మణ్యం గారు సౌమ్యం చూసి తన దగ్గరకు వెళ్ళి గొంతు దగ్గర గట్టిగా పట్టుకుని చంపేస్తాను గట్టిగా అరిచావంటే సిగ్గులేదా, అన్యోన్యంగా ఉన్న భార్యాభర్తలను విడదీసి అతని జీవితంలోకి వెళ్ళాలని చూస్తున్నావు, నీకేం తక్కువని ఇంత నీచానికి దిగజారావు, చదువు ఆస్తి అందం అన్నీ ఉన్నాయి కానీ బుద్ధి మాత్రం ఇలా పెడద్రోవ పట్టింది అని అడిగి హితేష్ను చూస్తూ నా ఇంటికి వచ్చినప్పుడు నాకేం చెప్పావు, సౌమ్యను పెళ్లి చేసుకోను, నాకు చతురనే భార్య, జీవితాంతం తనతోనే కలిసి ఉండేది అని అన్నావు, ఇప్పుడేంటి సౌమ్యతో పెళ్లికి రెడీ అయిపోయావు, ఏ భార్య వెళ్ళిపోతే ఆరు నెలల్లోనే ఇంకొక ఆడదాని అవసరం అయ్యిందా, చతుర ఉన్నప్పుడు చూపించిన ప్రేమంతా నటనేనా అని అడిగేసరికి సౌమ్య ఆశ్చర్యంగా చూస్తూ మిమ్మల్ని హితు కలవడం ఏంటి, ఈ పెళ్ళి నటనేంటి, ఏం మాట్లాడుతున్నారు నాన్న అని అడుగుతుంది.
సౌమ్య అలా అడగగానే హితేష్ సౌమ్య దగ్గరకు వెళ్ళి లాగి చెంప మీద ఒకటి కొట్టి, ఇప్పటికైనా నిజం చెప్తావా? చతురని ఏం చెయ్యాలి అనుకుంటున్నావు? చతుర ప్రెగ్నెన్సీ విషయంలో అసలు ఏం చేసావు నువ్వు? ఆర్య వాళ్ళు ఎక్కడున్నారు అని సీరియస్గా అడుగుతాడు. సౌమ్య తడబడుతూ, నేనేం చేస్తాను హితు, చతు చతుర ప్రెగ్నెన్సీ ఏదన్నా చేయాల్సిన అవసరం నాకేంటి? చతుర ఆర్యతో కావాలనే వెళ్ళిపోయింది అని అనగానే హితేష్ స్టాప్ it అని గట్టిగా అరిచి, నీ గురించి నాకు తెలీదు అనుకున్నావా? నాకు చతురకి మధ్య గొడవలు పెట్టాలని చూసిన దానివి. ఆర్య చతుర కాఫీ షాప్లో కలిస్తే వాటిని ఫోటోలు తీసి నాకు అనుమానం వచ్చేలాగా పంపింది నువ్వే అని నాకు తెలియదు అనుకున్నావా? నువ్వు ఆర్యతో చతురని నా జీవితంలో నుండి తప్పించి నన్ను పెళ్లి చేసుకోవాలని చెప్పడం మీ నాన్నగారు విని నీకు నచ్చ చెప్పాలని చూస్తే నువ్వు వినకపోయేటప్పటికీ ఆయన ఆరోగ్యం పాడు చేసుకున్నారు. ఆ విషయం నాకు తెలీదు అనుకున్నావా అని అనగానే సౌమ్య ముందు షాక్ అయినా అది కనపడనివ్వకుండా ఉక్రోషంగా, ఆర్య చతురను ప్రేమించాడు, నేను నిన్ను ప్రేమించాను, వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు కాబట్టి నా ప్రేమను నీకు చెప్పి పెళ్లి చేసుకుని నీతోనే కలిసి ఉండాలని ఆశపడ్డాను అని అంటుంది. హితేష్, చిచి సిగ్గులేదు, ప్రేమించాను అని ఎంత ధీమాగా చెప్తున్నావు, పెళ్ళైన నన్ను ప్రేమించడం ఏంటి అని అంటాడు. సౌమ్య, నేను మాత్రమే కాదు ఆర్య కూడా చతురను ప్రేమించాడు అని అంటుంది. హితేష్, ఆ ప్రేమించాడు, ఎప్పుడు? తనకి పెళ్ళయిందని తెలియనప్పుడు. తనకి పెళ్ళయిందని ఎప్పుడు తెలిసిందో అప్పటి నుండి తన ప్రేమను చంపుకొని ఒక ఫ్రెండ్ లాగా ఉండాలి అనుకున్నాడు. ఇప్పుడు కూడా ఒక ఫ్రెండ్ లాగా తోడుండి తీసుకెళ్ళుంటాడు నీకు భయపడి. నాకు తెలిసి నీలాగా బరి తెగించలేదు అతను అని అనగానే సౌమ్యకి ఆ మాటకి అవమానంగా అనిపించి హితేష్ అని గట్టిగా అరుస్తుంది. హితేష్ కూడా అంతే గట్టిగా అరిచావంటే చంపేస్తాను అని సుబ్రహ్మణ్యం గారితో, సారీ అంకుల్, ఇప్పుడు కూడా సౌమ్యని పెళ్లి చేసుకోవడం లేదు, అలా నటిస్తే అన్నా ఆర్య ఎక్కడ ఉన్నా నా ముందుకొస్తాడు ఈ పెళ్ళి ఆపడానికి అన్న ఆశతోనే ఈ నాటకం ఆడాల్సి వచ్చింది. నా చతుర నా ప్రాణం అంకుల్, తనని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను. శరీర అవసరాల కోసం నేను ఈ పెళ్లి చేసుకోవడం లేదు, భార్య ఎక్కడ ఉందో తెలుసుకోవడానికి మాత్రమే ఈ పెళ్లి నాటకం ఆడాను అంకుల్ అని చెప్పగానే సుబ్రహ్మణ్యం గారు, సారీ హితేష్, ఇవేవీ తెలియక కొట్టేశాను అని సౌమ్య చేయి పట్టుకుని వెళ్దాం రా అని అంటారు.
సౌమ్య పంతంగా నేను రాను, నాకు హితు కావాలి అని అంటుంది. సుబ్రహ్మణ్యం గారు ఆ మాట అన్నావంటే కూతురని కూడా చూడకుండా నిన్ను ఇప్పుడే ఇక్కడే చంపేసి జైలుకు వెళ్ళడానికి కూడా ఆలోచించను అని హితేష్తో, మేము ఇక్కడ ఉండడం లేదు హితేష్, ఫారిన్ వెళ్ళిపోతున్నాం. నువ్వు నన్ను కలిసిన రోజే నిర్ణయించుకున్నాను, మేము ఇంకా ఎప్పటికీ ఇక్కడికి రాము. వస్తే ఫ్యూచర్లో అయినా నీ బిడ్డలకి నీ భార్యకి హాని తలపెట్టాలని చూస్తుంది. అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు ఇంత నీచంగా ప్రవర్తిస్తుంటే చూసి తట్టుకునే శక్తి నాకు లేదు. అందుకే మేము దూరంగా వెళ్ళిపోతున్నాం అని అనగానే హితేష్ సౌమ్య దగ్గరకు వెళ్ళి, ఎందుకు సౌమ్య ఇంత తెలివి తక్కువ పనిచేసావు? నువ్వు ఏవో నాలుగు ఫోటోలు చూపించినంత మాత్రాన నేను నమ్మేసి చతురని వదిలేస్తాను అని అలా అనుకున్నావు? నిజమైన ప్రేమ ఎప్పుడూ స్వార్థం కోరుకోదు, త్యాగం మాత్రమే కోరుకుంటుంది. అసలు అలా చూస్తే నీది ప్రేమ ఎలా అవుతుంది? నీతో పెరిగిన ఆర్యన్ చూడు, తనది నిస్వార్థమైన ప్రేమ. తను ప్రేమించాడు కానీ మా ప్రేమను చూసి చతురకి తోడుగా ఉండాలి అనుకున్నాడు. అలా ఉండాలి కానీ నీ ప్రేమ కోసం నీ స్వార్థం కోసం ఎదుటి వాళ్ళ ప్రేమను చంపేసి ఆ ప్లేస్లోకి రావాలని చూడటం నీ మూర్ఖత్వం. ప్లీజ్ సౌమ్య, ఇంకెవ్వరి జీవితాల్లోనూ ఇలా చెయ్యాలి అని చూడకు. నువ్వు కోరుకుంటే నీకు ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తారు అంకుల్, అతని ప్రేమను పొందు, నీ ప్రేమను చూపించు అని చెప్పి తీసుకువెళ్ళండి అంకుల్ అని అంటాడు. సౌమ్యకి హితేష్ అలా చెప్పేసరికి తాను చేసిన తప్పు తాను తెలుసుకుని నన్ను క్షమించు హితు అని బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సౌమ్య అలా అందరినీ క్షమించమని అడిగి గుడి నుండి బయటకు వెళ్ళిపోగానే సుబ్రహ్మణ్యం గారు మహేంద్ర గారి దగ్గరకు వచ్చి, నన్ను క్షమించు మహేంద్ర, నన్ను క్షమించమ్మా అని మధుర గారితో అని, నా కూతురు చేసిన తప్పు వల్ల మీ ఇంటి మహాలక్ష్మి బయటకు వెళ్ళిపోయింది, దాని తరపున నేను క్షమాపణ చెప్తున్నాను అని అంటారు. మహేంద్ర గారు, నువ్వేం తప్పు చేసావనని క్షమాపణ చెప్తున్నావు సుబ్బు, నీ కూతురు ఇలా చేస్తుందని నీకు తెలియదు కదా, అయినా ఇప్పటికైనా తన తప్పు తను తెలుసుకుని మంచిగా మారితే అంతకన్నా సంతోషం ఏముంది అని అనగానే సుబ్రహ్మణ్యం గారు మహేంద్ర గారిని హత్తుకుని thank you Mahindra అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అమృత గారు వాళ్ళు ఐసీయూ నుండి బయటకు వచ్చేసాక మహిధర్ గారు వాళ్ళు వెళ్తారు. మన్వి వాళ్ళని చూసి సంతోషంగా వాళ్ళను కూడా పలకరిస్తుంది. శివాంశు ఇంట్లో అందరికీ చెప్తాడు, స్పృహ వచ్చింది మాట్లాడుతుంది అనని.
దేవిక గారు మన్వితకి స్పృహ వచ్చిందని సంతోషపడిన తర్వాత, శివ్ చిన్నాన్ని ఇప్పుడు హాస్పిటల్కి ఎలా తీసుకురాము, వాడిని తీసుకురావడానికి మీరు ఎవరన్నా వస్తారా అని అడుగుతారు. శివ్ చిన్నాని ఇప్పుడు తీసుకురావద్దమ్మా, ఈ రెండు రోజులు మన్విని అబ్జర్వ్ ఉంచాలి అన్నారు. ఇప్పుడు చిన్న వస్తే మన్వికి స్పృహ వచ్చిందన్న ఆనందంలో వాడు రెస్ట్ తీసుకోడు, చిన్నాన్ని చూసిన ఆనందంలో మన్వి రెస్ట్ తీసుకోదు, ఇద్దరికీ ఇబ్బందేనమ్మా, అందుకే ఈ రెండు రోజులు ఇద్దరిని మేనేజ్ చేస్తే తర్వాత మన్విని డిశ్చార్జ్ చేస్తారు కదమ్మా అని అంటాడు. దేవిక గారు సరే శివ్, మేము ఇప్పుడు మన్విని చూడాలి అంటే చిన్న దగ్గర ఎవరో ఒకరు ఉండాలి కదా అని అంటారు. శివాంశు నాన్న వాళ్ళు వస్తున్నారమ్మా, ఆ తర్వాత మీరు వద్దురు కానీ అని అంటాడు. దేవిక గారు సరే శివ్ అనగానే శివాంశు కాల్ కట్ చేసి మన్వి దగ్గరికి వెళ్తాడు. మన్విత శివాంశుని చూడగానే బావగారు అంటూ ఏడ్చేస్తుంది. శివాంశు మన్వితని ఓదారుస్తూ అలా బాధపడకురా, నీకు ఇప్పుడేగా స్పృహ వచ్చింది, డాక్టర్ అస్సలు ఎమోషనల్ అవ్వకూడదని అన్నారు అని ఓదారుస్తుంటే మన్విత వేద్ ఎక్కడున్నాడు బావగారు, నా దగ్గరికి రాలేదు అని అడుగుతుంది. శివాంశు వేద్కి కొంచెం హెల్త్ బాగాలేకపోతే ఇంటికి పంపించానురా, వస్తాడు, నీకు స్పృహ వచ్చే అంతముందు వరకు ఇక్కడే ఉన్నాడు అని చెప్తాడు. మన్విత హెల్త్ బాగాలేదా, ఏమైంది బావగారు అని కంగారుగా అడుగుతుంటే శివాంశ్ మన్వి నువ్వు అంత కంగారు పడకూడదమ్మా, జాగ్రత్తగా ఉండాలి, ఇంకా చిన్నాకి ఏమీ కాలేదురా, రెండు రోజుల నుండి నువ్వు హాస్పిటల్లో ఉంటే నీ దగ్గర ఉన్నాడు కదా, ఈ రెండు రోజులు అస్సలు నిద్రలేక నీరసంగా ఉంది అంటే నేనే బలవంతంగా ఇంటికి పంపించాను, చిన్న అలా వెళ్ళగానే నీకు స్పృహ వచ్చింది, అందుకే ఇక్కడ లేడు, వస్తాడు కొంచెం సేపు తర్వాత నువ్వు తర్వాత నువ్వు కంగారు పడకుండా రెస్ట్ తీసుకో అని అంటుండగానే నర్సు వచ్చి సార్ ఆవిడకి ట్యాబ్లెట్స్ వేయాలి, జ్యూస్ తాగించండి అనగానే శివాంశు బయటకు వచ్చి క్యాంటీన్కి వెళ్ళి జ్యూస్ తీసుకొచ్చి అమృత గారికి ఇస్తాడు, పట్టించండి అని. అమృత గారు లోపలికి వెళ్ళి జ్యూస్ పట్టించగానే నర్సు ట్యాబ్లెట్ వేస్తుంది. ఆ ట్యాబ్లెట్స్ పవర్కి మత్తుగా పడుకుని పోతుంది మన్వి. అమృత గారు బయటకు వచ్చాక శివాంశు నాన్న మావయ్య మీరందరూ ఇంటికి వెళ్ళండి, నాన్న మీరు చిన్నాన్ని చూసుకుంటూ ఉండండి, అమ్మ వాళ్ళు వస్తారంట అని అనగానే అమృత గారు నేను ఇక్కడే ఉంటాను శివాంశ్ అని అంటారు. శివాంశ్ ఎందుకత్తయ్య మీకు ఆరోగ్యం బాగోవడం లేదు, మళ్ళీ మీరు హాస్పిటల్లో ఎందుకు అనగానే అమృత గారు మన్వీకి స్పృహ వచ్చింది కదా శివాంశ్, తనకి ఏ అవసరాలు ఉన్నా నేను పక్కనుంటా, మీరు తనకు అన్నీ చేయలేరు కదా అనగానే శివాంశ్ ఇంకా మాట్లాడలేకపోతాడు.
అమృత గారికి శ్రీధర్ గారు తోడుగా ఉంటాను అనగానే శివాంష్, నాన్న మావయ్య ఇంటికి వెళ్ళండి, అమ్మ వాళ్ళు వచ్చేటప్పుడు మన్వి కోసం కొంచెం సూప్ చేసుకుని తీసుకురమ్మానండి, డాక్టర్ పట్టించమంటే పట్టిద్దాం అంటాడు. మహిధర్ గారు వాళ్ళు సరే అని ఇంటికి వెళ్ళి దేవిక గారు వాళ్ళని పంపిస్తారు. దేవిక గారు, శ్రీనిక, కళ్యాణి గారు వచ్చి మన్విని పలకరించి వచ్చేస్తారు. మన్వి అందరూ వచ్చినా ఇంకా రావడం లేదని మళ్ళీ శివాంష్ని అడుగుతుంది. శివు వచ్చాడ్రా, ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నాడు, నాన్న వాళ్ళతో ఇంటికి వెళ్ళాడు, నువ్వు రెస్ట్ తీసుకుంటూ ఉండు అని చెప్తాడు. అలా రెండు రోజులు అబ్జర్వేషన్లో ఉంచిన తర్వాత డాక్టర్ చెక్ చేసి శివాంశిని పిలిచి, మన్వితని రోజు డిశ్చార్జ్ చేస్తున్నాం, కానీ తనని కొన్ని వారాలు సెషన్స్కి తీసుకురావాలి తప్పనిసరిగా అని చెప్తాడు. శివాంశు అలాగే డాక్టర్ అని డిశ్చార్జ్ రాయించుకుని వచ్చి శ్రీధర్ గారు వాళ్ళతో చెప్తాడు. మన్వికి స్పృహ వచ్చిందనగానే అజయ్ ఫోన్ చేసి వస్తున్నాను అని అంటాడు. శివాంశ్, వద్దు అజయ్, ఇప్పుడు నువ్వు కనబడితే తను నిన్ను గుర్తుపడుతుంది, కానీ మీ ఇంట్లో ఎందుకు ఉన్నాను అని అడిగితే చెప్పలేము కదా, మేము కొన్ని రోజులు ఇక్కడే ఉంటాము, తను కొంచెం సెట్ అయ్యాక తప్పకుండా కలిసి వచ్చి కలుస్తాము, సారీ ఏమీ అనుకోవద్దు అజయ్ అని చెప్పగానే అజయ్, నోనో శివాంష్, అంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వక్కర్లేదు, తన పరిస్థితి నాకు అర్థమయ్యింది అని అంటాడు. శివాంశు, thank you Ajay, మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేము అని అంటాడు. Ajay, it's okay Shivansh, take care అని ఫోన్ పెట్టేస్తాడు. అలా మన్విని ఇంటికి తీసుకెళ్తారు. ఈ రెండు రోజుల్లో వేదు గొడవ చేయడం మొదలు పెడతాడు మన్వి దగ్గరికి వెళ్ళాలని. డిశ్చార్జ్ చేసే రోజు మన్వి వచ్చేస్తుంది అని చెప్పగానే ఆతృతగా ఎదురు చూడటం మొదలు పెడతాడు. మధ్యాహ్నం అయ్యేసరికి మన్వి వాళ్ళు ఇంటికి వస్తారు. మన్వికి దిష్టి తీసి ఇంట్లోకి రమ్మనగానే మన్వి ఇంట్లోకి వస్తుంది. మన్వి రాగానే వేదు మన్వి ఏడుస్తూ హత్తుకుని అలాగే ఉండిపోతారు. వాళ్ళిద్దరినీ చూస్తున్న పెద్దవాళ్ళకి ఒక పక్క బాధ, ఇన్నాళ్ళు దూరంగా ఉన్నారని, ఇంకొక పక్క సంతోషం, వాళ్ళ ఆరోగ్యాలు కుదుటపడి మళ్ళీ ఒకటయ్యారని. కొంచెం సేపు అలా ఉన్న తర్వాత శివాంష్ వాళ్ళ దగ్గరకు వచ్చి, చిన్న మీరిద్దరూ ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది, అంత ఎమోషనల్ అవ్వకూడదు, కొద్ది రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి కదా అని అంటాడు. అలా దేవికా గారు వాళ్ళు మన్విత తిరిగి వచ్చిందని సంతోషంతో స్వీట్ చేయడానికి వెళ్తారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.